Welcome to my channel Noora kitchen. చూడండి, ఎప్పుడైనా తిని తిని రోజు డైలీ చేసేటి బోరు కొట్టినప్పుడు ఇలా ఒక పారి ట్రై చేయండి. ఇవి అయితే పొంగవు, ఇలానే ఉంటాయి రెడీ అయినాక. చూడండి, ఈ వంట తయారీ విధానం చూద్దాం. మైదా తీసుకోవాలి ఒక గంట. చూడండి, నేనైతే ఇంకొక గంట తీసుకుంటున్నాను. 2 గంటలు మైదా తీసుకున్నాను. మైదా అయితే చాలా స్మూత్గా ఉంది. చూడండి, మైదా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, 2 టీ స్పూన్లు చక్కెర తీసుకుంటున్నాను. ఒక గంటకు 1 టీ స్పూన్ అన్నట్టు. చూడండి, ఇదైతే బొంబాయి రవ్వ 2 టీ స్పూన్లు తీసుకుంటున్నాను. ఇదైతే పాలపొడి 4 టీ స్పూన్లు తీసుకుంటున్నాను. ఒక గంటకు 2 టీ స్పూన్లు. ఇదైతే దుబాయ్ పాలపొడి చాలా సాఫ్ట్గా ఉంది. చూడండి, మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి, నీళ్ళు వేసి కలుపుకోవాలి. పాలపొడి వేయకుండా ఉంటే కూడా పాలైనా వేసి కలుపుకోవచ్చు. కొన్ని నీళ్ళు వేసి ఇలా కలుపుకోవాలి. కాస్త ఆయిల్ వేయాలి. సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. దీన్ని వచ్చేసి 3 గంటలు నానబెట్టిన తర్వాత చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. చూడండి, ఇలా మళ్ళా ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకోవాలి పిండిని. ఇలా ఉంటలు చేసుకోవాలి. ఒక గిన్నెకు ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా పెట్టుకోవాలి ఉంటలు గిన్నెలో. చూడండి, వెరీ స్వీట్గా లేకుండా టేస్టీగా ఉంటాయి. ఓవర్గా ఉండదు స్వీట్ కూడా, ఎందుకంటే కాస్త వేసాం కదా చక్కెర. ఇప్పుడు తడిగుడ్డ పెట్టేసి 2.5 గంట ఇలానే ఉంచాలి. చూడండి, 2.5 గంట తర్వాత ఇలా నానింది. ఇప్పుడు ఒక చెరువు పెట్టి సాల్ట్ వేసుకోవాలి. ఒక గిన్నె కానీ ఒక స్టాండ్ కానీ చెరువు లోపల ఉంచి ఇలా స్టాండ్ పైన కానీ గిన్నె పైన కానీ గిన్నె ఉంచాలి. కొన్ని పాలు తీసుకొని అలా వేయాలి. పైన కాస్త తడపాలి.
ఇలానే పాలతో తడిపిన తర్వాత మూత వేసుకోవాలి. చూడండి, అర్ధగంట తర్వాత ఇలా వచ్చాయి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. చూడండి, 40 నిమిషాలు అయితే ఇలా లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇలా కాలాయి. ఆయిల్ లేకుండా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎక్కువ స్వీట్ లేదు, ఎక్కువ ఆయిల్ లేదు. చూడండి, తినాలనుకుంటే ఇలా తయారు చేసుకోండి. ఇవి అయితే ఇదే సైజులోనే ఉంటాయి. నేనైతే కాస్త తిన్నాను, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, ఇండియా దుబాయ్ వీడియోలు చూడండి. Thank you for watching video.